కరీంనగర్లోని డీసీసీ కార్యాలయంలో రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అభివృద్ధిని లక్ష్యంగా అభివృద్ధిలో ముందుకు పోతున్నామని అన్నారు. 42% రిజర్వేషన్ను అమలు చేసి చూపుతామన్నారు. కేంద్రం వెంటనే స్పందించి అమలు చేసి చూపుతామన్నారు. కేటీఆర్కు మంత్రి పొన్నం ప్రభాకర్ కౌంటర్ ఇచ్చారు. కేటీఆర్ భాష థర్డ్ క్లాస్కి మారిపోయి మాట్లాడుతున్నారన్నారు. తెలంగాణ బిడ్డగా రాజ్యాంగంలో అపార అనుభవం ఉండి పేద గ్రామీణ వ్యవసాయ కుటుంబం నుండి వచ్చి హైకోర్టు, సుప్రీంకోర్టు జడ్జిగా చేసిన వ్యక్తి సుదర్శన్ రెడ్డిని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఇండియా కూటమి ఎంపిక చేసిందన్నారు. తెలంగాణకి వివక్షపూరితంగా ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చూస్తున్నారన్నారు. తెలంగాణలో ప్రజాపాలన ప్రభుత్వం ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500 రూపాయలకి గ్యాస్, నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇల్లు, సన్నబియ్యం పంపిణీ, రేషన్ కార్డుల పంపిణీ, సన్నబడ్లకు 500 బోనస్, 60,000 ఉద్యోగాలు, 9 రోజుల్లో 9,000 కోట్ల రైతు భరోసా, 60,000 ఉద్యోగాలు, గురుకుల మెస్ ఛార్జీలు పెంచాం, అనేక సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి చేసి ఓర్వలేక బదనాం చేసే కుట్ర జరుగుతుందన్నారు. తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందామన్నారు. ఎరువులపై మా గ్రామస్థాయి నాయకత్వానికి అధికారులకు వ్యవసాయ రైతు వేదికల వరకు ఎలా సమన్వయం చేయాలని అప్రమత్తం చేస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
చొప్పదండి శాసనసభ నియోజకవర్గంలో గంగాధర మండలంలోని ఉప్పర మల్యాల గ్రామం నుండి కురుక్యాల చౌరస్తా నుంచి గంగాధర వరకు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారి జనహిత పాదయాత్ర ఉంటుంది. ఈ జనహిత యాత్ర ప్రతి జిల్లాకు ఒక నియోజకవర్గానికి మొదటి దశలో జరుగుతున్న దృష్ట్యా ఇది ఉమ్మడి జిల్లా కార్యక్రమంగా తీసుకొని ప్రతి కార్యకర్త కూడా ఈ పాదయాత్రను విజయవంతం చేయాలని ప్రతి కాంగ్రెస్ శ్రేణులకు, పార్టీ అనుబంధ సంఘాల నాయకులకు, ప్రతి కాంగ్రెస్ అభిమానికి కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జనహిత పాదయాత్ర ద్వారా కాంగ్రెస్ పార్టీ గత 19 నెలలుగా చేస్తున్నటువంటి ప్రజాహిత కార్యక్రమాలను ప్రజలతో చర్చిస్తూ, ఇంకా సూచనలు సలహాలు స్వీకరిస్తూ, ప్రజల యొక్క సంతోషంలో భాగస్వాములమవుతూ కష్టాల్లో కూడా తీర్చడానికి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఆ జనం హితం కోరుకుంటూ ఒక వినూత్నంగా అధికార పార్టీకి సంబంధించినప్పటికీ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడిగా పార్టీ పక్షాన వారికి అండగా ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారి పూర్తి సహాయ సహకారాలతో ఈ యాత్ర కొనసాగుతూ ఉంది.
25 లక్షల మందికి పైగా రైతాంగానికి 21,000 కోట్ల రుణమాఫీ, అదేవిధంగా 9 రోజుల్లో 9,000 కోట్ల రైతు భరోసా, రాష్ట్రంలో మహిళా సోదరిమణులందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం, సన్నవడ్లు పండించే రైతులకు 500 రూపాయల bonus, integrated residential schools, advanced training centre, అదేవిధంగా స్కిల్ యూనివర్సిటీ, స్పోర్ట్స్ యూనివర్సిటీ, ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు ఇలా 200 యూనిట్ల లోపు వినియోగించుకునే అందరికి కూడా ఉచిత కరెంటు, ఇలాంటి ఎన్నో విప్లవాత్మకమైన సంక్షేమ కార్యక్రమాల్ని 19 నెలల కాలంలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసి చూపించింది. ఈ సంక్షేమ పథకాల్ని ప్రజల నుంచి స్పందన తెలుసుకోవడానికి, ప్రజలకు మరింత దగ్గర కావడానికి ఈ నెల 24వ తారీఖు నాడు AICC incharge secretary Shrimati Meenakshi Natarajan గారు, అదేవిధంగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారు, ఈ ఉమ్మడి జిల్లాకు చెందినటువంటి మంత్రులు గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు, గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు, గౌరవనీయులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ పాదయాత్ర కార్యక్రమంలో.